హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటో వీడియో అంటారా? మన తల్లి <laughs> ఉస్తికాయల మొక్క అండి. ఉస్తికాయల మొక్క నాకు ఇదైతే 2 ఇయర్స్ నుంచి ఉంది. ఇంతకుముందు లాస్ట్ టైం కూడా ఒక వీడియో చేశానండి. చేసినప్పుడు చాలా మంది అయితే కామెంట్ చేశారు, అమ్మ అది ఎక్కువగా అంటే తమిళనాడులో ఎక్కువ వాడడం చూశాను, తమిళనాడు వాళ్ళు తమిళియన్స్ ఎక్కువ వాడతారు, సుండికాయలు అంటారు వాళ్ళు, సాంబార్లో ఎక్కువ వేసుకుంటారు వాళ్ళు, వాళ్ళు సాంబార్లోనే ఎక్కువ నేను చూసాను. చాలా మంచి మంచి కామెంట్స్ మన వ్యూయర్స్ వల్ల కూడా చాలా విషయాలు మనకు తెలుస్తూ ఉంటాయి. చక్కగా కామెంట్స్ చేస్తూ ఉంటారు. Thank you అండి. ఆ వీడియోకి కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much. అయితే ఇది ఏంటంటే నాకు చాలా బాగా కాసేదండి, గుత్తులు గుత్తులు కాసేటప్పుడు నేను అది చక్కగాను ఇవన్నీ కూడా నేను ఇవన్నీ కూడా కోసేదండి. చూడు మా చెట్టు ఇలా 100 రూపాయల టబ్బులోనే ఉందండి. ఇది చెట్టు అంటే మొక్క కాదు, మొక్క కాదు, చెట్టే. అసలు చెప్పాలంటే చాలా పెద్ద చెట్టు అయిపోతుంది కింద వదిలేస్తే. నన్ను మించిపోయి చూసారా ఎంత మించిపోయి ఎంత పెద్ద చెట్టు అయిపోయింది. అడవి వంగ అని కూడా అంటారు, అడవి వంగ అంటారు, ఉస్తికాయలు అంటారు. చాలా చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నది. మనకి బాడీలోని ఏంటంటే ఇవన్నీ తినడం వల్ల ఒక ఔషధ, ఇవన్నీ ఔషధ మొక్కలు కాబట్టి ఇవి తినడం వలన చక్కగాను మనకి చాలా మనకి ఇమ్యూనిటీ వ్యాధి నిరోధక శక్తి పెరగడం వల్ల వ్యాధులకు ఎక్కువ గురి కాకుండా ఉంటాము. అలాగే దీర్ఘకాలిక వ్యాధులు షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఇది మంచిదని చెప్తూ ఉంటారు కదా. చూడండి ఇలా ఉంటాయన్నమాట. ఇలా సింగిల్ సింగిల్ గా అయితే రావండి, ఇలా గుత్తులు గుత్తులుగా వస్తాయన్నమాట. ఇలాగా గుత్తులు గుత్తులు ద్రాక్ష గుత్తులా చిన్న చిన్న ఇలా గుత్తులాగా వస్తాయి. పువ్వులు అయితే ఈ విధంగా తెల్లగా ఉంటాయి. ఆకులు మాత్రం సేమ్ టు సేమ్ వంగ ఆకుల్లాగే ఉంటాయి. అయితే ఇవి ఇలాగ గుత్తులు గుత్తులుగా రాకుండా సింగిల్ గా ఎందుకు వచ్చాయండి అంటారా? ఇదిగోండి, సింగిల్ గా ఎందుకు వచ్చాయి అంటారా? ఇదంటే వర్షాలు పూత రాలిపోయిందండి. మొన్న వర్షాలకి మొత్తం పూత రాలిపోయింది. రాలిపోయి ఇంక ఈ మాత్రమే మిగిలి ఇలాగ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలాగ వచ్చాయన్నమాట. ఈ ఒక్కొక్కటైనా కూడా మంచి ఔషధాలు అవి మాత్రం ఇప్పుడు చక్కగా హార్వెస్ట్ చేసుకుందాం. ఇది వంగ, ఇది మాత్రం చక్కగా మనకి కొమ్మతో కూడా బతికేస్తుందండి. కొమ్మ పెట్టుకున్నా కూడా బతికేస్తుంది. ఎక్కువగా మన నర్సరీ వాళ్ళు తర్వాత గ్రాఫ్టింగ్ ఎక్కువ వాడుతూ ఉంటారండి. గ్రాఫ్టింగ్ అంటే వంగ, బెండ ఇవన్నీ కొంచెం గ్రాఫ్టింగ్ చేయడానికి ఈ దీంతోనే చేస్తారని అయితే తెలిసింది నాకైతే మాత్రం. నేనైతే ఎప్పుడు చేయలేదు, కానీ నాకు గ్రాఫ్టింగ్ ఏంటో నాకు చేయడము రాదు, నాకు పెద్దగా ఇంట్రెస్ట్ కూడా ఉండదు. డైరెక్ట్ గా పండినవి నేను తినాలనుకుంటాను అనమాట. ఉస్తికాయ మొక్క మాత్రం, ఉస్తికాయ విత్తనాలు మన ఆర్గానిక్ మేళాల్లో అక్కడ దొరుకుతూ ఉంటాయి. అలాగే మన ఫ్రెండ్స్ దగ్గర ఎవరైనా ఉంటే తీసుకోవచ్చు. చెట్టు ఉంటే చిన్న కొమ్మ పట్టికలు కూడా మనం చక్కగా బ్రతికించవచ్చు. మంచి ఔషధ గుణాలు ఉన్న ఉస్తికాయ మొక్క గురించి అయితే ఈ రోజు వీడియో అండి. అలాగే ఉస్తికాయలు హార్వెస్ట్ చేసేద్దాం, చేస్తూ మిగతా విషయాలు మనం మాట్లాడుకుందాం. ఉస్తికాయలు కొయ్యడం మాత్రం చాలా జాగ్రత్తగా కొయ్యాలండి, ఎందుకంటే చెట్టుకి ముళ్ళు ఉంటాయండి. చెట్టుకి మన గులాబీ చెట్టుకి ఎలాగుంటాయి చూసారు, ఇవన్నీ ముళ్ళులే. గబగబా మనం ఎక్కడ పక్కన ఎక్కడ పడితే అక్కడ చేయి పెట్టేసాం అనుకోండి, చాలా గట్టిగానే గుచ్చుకుంటాయి, చాలా గట్టిగా ఉంటాయి. ఇదిగోండి కనిపిస్తుందా ముళ్ళు? ఇదిగోండి ముళ్ళు, ఇదిగోండి ఇదొకటి ఇదొకటి ఇలా ఇలా ఉంటాయి అనమాట. అందుకు మనం ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కొయ్యాలి. ఇంతకు ముందు హార్వెస్ట్ చేసినప్పుడు అయితే కత్తెర పట్టుకుని గుత్తులు గుత్తులు కోసాను. ఇప్పుడు ఇలాగ ఒక్కొక్కటే కోస్తున్నాను. ఎందుకు అంటే మరి వర్షానికి పూత రాలిపోవడం వలన ఇలాగే ఒక్కొక్కటే మిగిలే, రాలుగా రాలుగా కొంచెం మిగిలి ఇలా ఇది ఇలా ఉంటాయండి. చిన్న చిన్న గోళీలాగా, చిన్న చిన్న ద్రాక్ష పళ్ళులాగా ఈ విధంగా ఉంటది. ఇది ఓపెన్ చేస్తే లోపల ఎలాగ ఉంటుందో చూద్దాం ఉండండి.
ఇదిగోండి, ఇలాగ వంగ విత్తనాల్లాగే ఉంటాయి. ఇది విత్తనం ముదిరితే కనిపిస్తుందండి, వంగ విత్తనాల్లాగే ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి చూపిస్తాను. ఇదిగోండి, ఇది ముదిరిన కాయ, ఎండిన కాయ ఇలా ఉంటే ఇది విత్తనానికి రెడీ అయిపోయినట్టు. నేను ఏం చేస్తానంటే ఈ మొక్కల్లో పడేస్తాను ఇలాంటి కాయలు. లేదా మన గార్డెన్ విజిట్కి వచ్చినప్పుడు వాళ్ళకి ఏదైనా పనికి వస్తుంది అనేసి. ఇదిగోండి ఇలా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నేను దీన్ని ఏం చేస్తానంటే ఇలా మొక్కల్లో వేసేస్తున్నాను. ఇలా ఎండిపోయిన కాయలు విత్తనాలు వస్తే చక్కగా ఎవరికైనా ఇవ్వచ్చు. మొక్కలు వస్తే అలా వచ్చింది. ఇదిగోండి ఈ మొక్క చూడండి, ఇంత చిన్న పైపులో వచ్చిందండి. చూసారా, ఇంత పైపులో వచ్చి ఇంత చక్కగా పెరిగిందండి. ఇదిగోండి, <laughs> కానీ పెద్ద చెట్టు జాతి, ఏదో పెద్ద కుండీలో పెట్టేట్టు చాలా హెల్దీగా పెరిగిందండి. చాలా మొండి మొక్క కూడా ఇదండి, చాలా మొండి మొక్క, చాలా బాగా పెంచుకోవచ్చు. కాకపోతే ఒక్కసారి కానీ విత్తనం దొరికిందంటే మరి మీకు అసలు తిరుగుండదు. ఇంకా కొన్ని వీడియోస్ లో నేను చూసింది ఏంటంటే దీంతో ఆవకాయ కూడా పెట్టుకున్నారట. పెట్టుకుంటే మంచిది, రోజు ఒక ముద్దగా తింటే చాలా మంచిది. ఇవన్నీ మరుగున పడిపోయిన వెరైటీస్ తినండి అని అయితే నేను ఒక వీడియోలో చూశాను. ఈ రోజు అయితే ఇందుకే నేనేం చేయబోతున్నాను అనుకుంటున్నారా? నేనైతే ఈ ఉసిరికాయలతో చాలా వెరైటీస్ రెసిపీస్ అన్ని కూడా చాలా ట్రై చేశానండి. ఏంటి ఏం ట్రై చేశానంటే ఫస్ట్ సాంబార్లో కొన్ని ఒకసారి వేసాను, కొన్ని ఏమో నేను కర్రీ చేశానండి, ఉస్తికాయల కూర చేశాను, ఒకసారి రోటి పచ్చడి చేశాను, చాలా బాగుంది. అలాగే ఒకసారి అయితే మాత్రం కారపొడిని చేశానండి, కారపొడి చేశాను ఒకసారి. కారపొడి చేసుకుని చాలా రోజులు వచ్చింది. మిగతా కొంతమంది ఫ్రెండ్స్ కూడా నేను ఇచ్చానండి, వైజాగ్ ఫ్రెండ్స్ కూడా ఈ ఉస్తికాయల కారపొడి అనేది ఇచ్చాను అనమాట. ఈ విధంగా మనం ఏంటంటే షేర్ చేసుకుంటాం. ఈ వంటలే పంటలే కాకుండా వంటలు కూడాను. ఇది వదిలేస్తే ఇంకా ఎంత హైట్ అయినా అయిపోతూ ఉంటది అనమాట. ఇదిగోండి, గుత్తులు గుత్తులు రావాల్సింది ఈ విధంగా వచ్చింది అనమాట. ఇంకా చిన్న కాయలు వదిలేస్తే కొంచెం పెద్ద కాయలు కోస్తుంది. ఇవి ఎంతకన్నా పెరగవండి, ఇవి పెరుగుతాయి కానీ ఇవి మాత్రం ఇంకా పెరగవు, పండిపోతాయి తప్ప పెరగవు. ఇదిగోండి చూసారు ఇది ఎలా పండిపోయిందో. ఇది విత్తనంగా ఉంచేస్తాను ఎవరికైనా ఇవ్వడానికి. ఇలా మొత్తం కోసేసి ఇప్పుడు మీకు చూపిస్తానే. మొత్తం ఇప్పుడు నేను లాడర్ వేసుకొని కొయ్యాలి, ఇదంతా కూడా కోసేసి మీకు చూపిస్తాను. అమ్మయ్య, కొయ్యడం అయిందండి. ఇదిగోండి నిన్న వచ్చేయండి. ఇదిగోండి చక్కగా చాలా వచ్చాయండి. ఇవి భలే సరదాగా ఉంటాయండి. ఇవి మాత్రం భలే సరదాగా ఉంటాయి, చాలా సరదాగా ఉంటాయి, చిన్న గలగలలాడుతూ. ఇదిగోండి ఇలా చిన్న చిన్నవి. ఇవన్నీ కూడా ఏంటంటే కొంచెం దంచుతారండి. ఫస్ట్ దంచి నీటిలో కడుగుతారు. అంటే మనం వంకాయ ముక్కలు నీటిలో వేసుకుంటాము, అలాగా ఉప్పు నీటిలో వేస్తాం కదా, అలాగా చిన్న నీటిలో దంచి కొంచెం విత్తనాలు కొంచెం తగ్గిన తర్వాత విత్తనాలు చాలా ఎక్కువ ఉంటుందండి.
చాలా కాయ చిన్నది, విత్తనాలు ఎక్కువ, మొత్తం ఎక్కువ విత్తనాలే ఉంటాయి చెప్పాలంటే. చితక్కొట్టి నీటిలో కడిగి ఆ విత్తనాలు కొంచెం తగ్గి వచ్చేస్తాయి కదా నీటిలోకి, అప్పుడు ఆ స్కిన్ తో తీసి వండుకుంటారు. పూర్తిగా అయితే తీసేయక్కర్లేదండి, కొంచెం తగ్గించుకుంటే చాలు. కానీ ఆ విత్తనాలు అసలు అలా తీయాలా తీయక్కర్లేదు అయితే నాకైతే తెలియదు. నేను చూసిన వీడియోలోనైతే మాత్రం దంచి కొంచెం కడిగేసి ఆ పిక్కలు కొంచెం తీసేసి కొంచెం పిక్కలు ఉంటుండగానే వేసుకుంటున్నారు. మరి అలా వేసుకోవాలా, పూర్తిగా విత్తనాలతో కలిపి తినాలా, ఎవరైనా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. నేనైతే మాత్రం మాకు ఇప్పుడు చలికాలం కదా, ఇది ఒకరోజు కూర కాకుండా కారపొడి అయితే చేద్దాం అనుకుంటున్నాను. నేను కారపొడి చేస్తాను, వీటితో ఉసిరికాయలు కారపొడి అయితే చేస్తాను. వీటిలో కొంచెం 4 రోజులు నీడలో ఆరనిస్తే కొంచెం ఇందులో పచ్చిదనం తగ్గుతుంది. అప్పుడు నూనెలో చక్కగా వేయించేసి మనం జీలకర్ర ధనియాలు అన్ని వేసి చేసుకుంటాం కదా కారపొడి. అన్ని కారపొడి ఎలా చేసుకుంటామో దీన్నే తప్ప ప్రత్యేకమైన ప్రాసెస్ లేదు. చక్కగా వీడి వేస్తాం. వీటితో పాటు కొంచెం శనగపప్పు లేకపోతే మినపప్పు లేకపోతే పలుకులు ఏవోటి యాడ్ చేసుకొని ఫ్లేవర్ని ఇలా మెడిసిన్గా దీన్ని తీసుకుంటాం అనమాట. అయితే ఇదండి ఉస్తికాయల గురించి అయితే మాత్రం రెగ్యులర్గా వీడియో ఫాలో వాళ్ళకైతే ఇంతకుముందు లాస్ట్ ఇయర్ కూడా ఈ వీడియో చేశాను నేను. సరే 1 ఇయర్ అయిపోయింది, ఇప్పుడు కొత్త సబ్స్క్రైబర్స్ కూడా వస్తున్నారు, వాళ్ళకు కూడా ఈ ఉస్తికాయల ప్రాముఖ్యత తెలియాలి. ఎందుకంటే మంచి ఔషధ మొక్క ఇది, తెలియాలని నా చిన్న ప్రయత్నం అనమాట.
అలాగే ఇక్కడ కూడా చూడండి, మా గార్డెన్లో ఎప్పుడు మీరు చూస్తున్నట్టుగా తెల్ల అవిసె పూలు కూడా వచ్చేసినాయి చక్కగాను. తెల్ల అవిసె అనమాట. ఇది ఏ అవిసె అండి ఎలాగా అని అర్థం అవ్వలేదు, పువ్వు వస్తే కానీ తెలియదు అనుకున్నాం కదా, వచ్చిందండి. వైట్ ఫ్లవర్ వచ్చింది చక్కగా తెల్ల అవిసె. ఈ అవిసె కూరను మాత్రం కార్తీక మాసంలో తప్పనిసరిగా తినాలి అనేసి అంటారు. అంటే ఆ ఒక్క నెలైనా కంపల్సరిగా తినమని అర్థం అండి, మిగతా అప్పుడు తినక్కర్లేదు తినకూడదని అయితే కాదు. ఈ సిమెంట్ కుండీలోనే ఇంత పెద్ద వృక్షజాతిని ఎందుకు పెట్టుకున్నానంటే ఆకుల కోసం అండి. ఆకులు చాలా ఔషధ విలువలు కలిగింది ఇది కూడాను. చక్కగా లేత పప్పులో వేసుకోవచ్చు, అలాగే మంచిగా మనం దీన్ని మిగతా చారులో వేసుకోవచ్చు, ఎన్ని రకాలుగా రోటి పచ్చడిలాగా కూడా చేసుకోవచ్చు ఈ ఆకుకూరను గోంగూర పచ్చడిలాగా. అలాగే ఇంకా అన్ని రకాలుగా వాడుకోవచ్చు. నేనైతే దీన్ని కూడా కారపొడిని చేయాలని అయితే అనుకుంటున్నాను. ఇలాగ ఎప్పటికప్పుడు కట్ చేయకపోతే విపరీతంగా పెద్దగా పెరిగిపోతుందండి. ఇంకా అందుకు నేనైతే ఇలాగ ఆకులు ముదిరే వరకు ఉంచి చక్కగా కోసేస్తాను. మధ్యలో చాలామంది కూడా అవిసాకు తింటారా అంటే పట్టుకెళ్ళి మీరు వాడతారా ఇస్తారంటే పట్టుకెళ్ళారండి. దాని తర్వాత అయితే చక్కగా ఆ మొక్కలు విత్తనాలు సంపాదించి కొంతమంది అయితే పెట్టుకున్నారండి. ఇలా మన గార్డెన్లో చెట్టు జాతులు కూడా ఇలాగ చిన్నగా ఆకుల కోసం, కాయల కోసం కాదు. ఈ అవిసె పూలు అంటే ఫ్లాక్స్ సీడ్స్ అంటాం కదా, అది కాదండి. ఈ అవిసె వేరు, ఆ అవిసె గింజలు వేరు. దీనికి కూడా చిన్న చిక్కుడుకాయలాగా వస్తుంది. చక్కగా లేతకాయలు అయితే కూర కూడా చేసుకుంటారట. కానీ అంత పెద్దగా పెంచాలంటే నేల మీద వాళ్ళకి, నేల గార్డెన్ వాళ్ళకి అది సాధ్యం. మనకైతే మాత్రం ఆకుల కోసం పెంచుకుంటున్నాం. కానీ చాలా హెల్తీగా చాలా బాగా వస్తున్నాయండి ఆకులు కూడాను చక్కగాను. అందుకు నేనైతే మాత్రం ఆకులు కోసం ఆ మొక్కను పెంచాను. చక్కగా ఆకులు అయితే కోసుకున్నాను, చాలా ఎక్కువగా వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు ఒక 2 నెలలు పోతే మళ్ళీ 2 నెలల వరకు రాదనమాట. ఈలోగా దీన్ని కారపొడిని చేసి ఉంచేసుకున్నామంటే చక్కగా అన్నంలో వాడుకోవచ్చు. ఎలాగో ఇప్పుడు చలికాలం కదండి, చలికాలంలో ఇలాంటివన్నీ కూడా మనం తయారు చేసి ఉంచుకోవడం వల్ల కొంచెం ఈ దగ్గు జలుబుల నుంచి కాపాడుకోవడానికి ఒక ఔషధంలాగా ఉపయోగపడుతుంది. ఈ ఒక్కటి మొత్తం పూర్తిగా చేసేస్తాను కాబట్టి మళ్ళీ కొత్త చిగురులు వస్తాయండి. లేదంటే పొడవుగా పెరిగిపోయి ఇంకా అసలు మొక్కను కంట్రోల్ చేయలేకపోయామనేసి అంటే మాత్రం కుండీ కూడా పగిలిపోద్ది అనమాట.
ఈ విధంగా దీన్ని అయితే మాత్రం ఇలా ఒకే ఒక కొమ్మతో నిలువుగా పెంచి సగం పెరిగిన తర్వాత అప్పటి నుంచి ప్రూనింగ్ చేస్తూ ఎప్పటికప్పుడు ఈ ఆకులు అయితే హార్వెస్ట్ చేయడం. మీరు రెగ్యులర్గా వీడియోలు చూసే వాళ్ళకైతే తప్పనిసరిగా విషయాలన్నీ చెప్పకుండానే తెలిసిపోతాయండి. ఇప్పుడు మొక్కకు ప్రూనింగ్ అయిపోయింది, మనకు మంచి ఆకు కూడా వచ్చింది. ఎప్పటికప్పుడు ఇలా కోస్తూనే ఉన్నాను, చక్కగా ఇంట్లో వాడుకుంటున్నాను. లేతగా ఉన్న పప్పులో వేయండి, ముదురుగా ఉంటే కొంచెం ఉడకవు కదా ఆకులు, అందుకనమాట. అలాంటప్పుడు మనం రసంలో వేసుకోవచ్చు, రోటి పచ్చడి చేసుకోవచ్చు. దీనిలో తినడానికి వీలు కాకుండా రుచి అయితే మాత్రం ఉండదండి. చాలా చక్కగా చాలా బాగుంటుంది. సరే అవిసె ఆకులు మీకు ఎక్కడ దొరికినా కూడా చక్కగా వాడడానికి ప్రయత్నం చేయండి. నేనైతే మన గార్డెన్లో పెంచుకుంటూ ఈ విధంగా అయితే నేను చక్కగా వాడుకోవడానికి కోసానండి.
ఫ్రెండ్స్ ఇదండి ఈరోజు వీడియో. అయితే చక్కగా హార్వెస్ట్ కూడా మంచి హార్వెస్ట్ చేస్తున్నాం, మంచి మెడిసిన్ హార్వెస్ట్. ఒక మందుల షాప్ మన తోట అండి, కూరగాయల మార్కెటే కాదు ఒక మందుల షాప్ కూడా అనిపిస్తుంది నాకైతే. ఇదిగోండి చక్కగా ఉసిరికాయలు తీసుకున్నాం చక్కగాను. అలాగే ఇది కూడాను అవిసాకు అనేది తెల్ల అవిసె అనమాట. అవిసాకు చక్కగా ఇది ముదిరిపోతుంది, కోసేస్తాను. లేతాకులు పప్పులో బాగుంటాయి, ముదిరాకులు కారపొడికి బాగుంటాయండి. చక్కగా నేనైతే కారపొడిని చేసుకుంటాను. ఇవి ఇప్పుడు చలికాలం కదా, ఫస్ట్ ముద్దకి వేసుకుంటే చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. ఇలా మన గార్డెన్లో హెయిర్ ఆయిల్ తయారు చేసుకోవాలన్నా, ఇలా కారపొడి తయారు చేసుకోవాలన్నా, ఆవకాయలు పెట్టుకోవాలన్నా, హెయిర్ ప్యాక్ కావాలన్నా, ఫేస్ ప్యాక్ కావాలన్నా అన్నీ మన గార్డెన్లోనే నేచురల్గా మనం చేసుకోవచ్చు. కాకపోతే వినియోగించుకోవడం మన బాధ్యత. ఇంకంతే. కొంతమంది ఏంటి పెంచేస్తున్నాం తప్ప అలా వదిలేస్తున్నాము, రెడీమేడ్ అన్ని కొనుక్కొచ్చేసుకుంటాం. కానీ చక్కగా మన గార్డెన్ చక్కగా యూజ్ చేసుకోవచ్చు. హెయిర్ ఆయిల్ ఏంటంటే అంటారా, మన కేశవర్ధన ఆకులన్నీ కలిపి కొబ్బరి నూనెలో మరబెట్టి హెయిర్ ఆయిల్ తయారు చేసుకుంటున్నాం. ఫేస్ ప్యాక్ ఏంటంటారా, చక్కగా ఎలోవెరా ఉందంటే ఫేస్ ప్యాక్ వేసుకోవచ్చు. అలాగే హెయిర్ ప్యాక్ ఏంటంటారా, మందార ఆకులు మన దగ్గర ఉన్న బోల్డ్ అనే హెయిర్ సంబంధించిన ఆకులు అన్ని కూడా హెయిర్ ప్యాక్ వేసుకుంటాం. పచ్చళ్ళు ఏంటంటారా, చక్కగా మన దగ్గర ఉన్న వంకాయ పచ్చడి ఒకసారి పెట్టాను, అడుగు మామిడి పచ్చడి ఒకసారి పెట్టాను, ఉసిరికాయలు ఒకసారి పచ్చడి పెట్టాను. ఇలాగా నిలవ పచ్చళ్ళు, గోంగూర అని అందరం పెట్టుకుంటాము. అలాగే కారపొళ్ళు అన్నాం కదా, ఇలాంటివన్నీ కారపొడిని చేసుకుంటున్నాం. ప్రతిదీ మన గార్డెన్ నుంచి తీసుకుంటున్నాం. రోజు మన వంట కావాల్సిన కూరగాయలు, రోటి పచ్చళ్ళు అయితే మన గార్డెన్ నుంచే. ఈ విధంగా అయితే చక్కగా మనం మిద్దె తోటని ఎంజాయ్ చేస్తూ ముందుకు వెళ్ళిపోతున్నాం. ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే ఒక లైక్ చేసేయండి, మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఈ పుస్తకాల గురించి తెలియని వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే అవిసె మొక్కలు ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే వాళ్ళు కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలంటే కొత్త వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.